ఏంటి నవ్వుతున్నా అనుకుంటున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టులో వేసిన ఒక పిటిషన్ చూస్తే నిజంగా నాకు నవ్వు వస్తుంది. ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి ప్రాణభయం ఉందంట, భద్రత కావాలంట. అది కూడా గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 930 మందితో పెట్టుకున్నాడు కదా భద్రత, ఆ భద్రత కావాలంట. నాకెందుకు నవ్వు వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి గారికి హైదరాబాద్లో ప్యాలెస్, పులివెందుల్లో ప్యాలెస్, ఇడుపులపాయలో ప్యాలెస్, తాడేపల్లిలో ప్యాలెస్, బెంగళూరులో ప్యాలెస్, కలకత్తాలో ప్యాలెస్, ఇలా 9 ప్యాలెస్లు ఉన్నాయి. 9 ప్యాలెస్లు కొన్ని వందల మంది రక్షణలో ఉన్నాయి. కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి ప్రతి సంవత్సరం ఆ 9 ప్యాలెస్ల కోసం. నువ్వు కట్టుకున్న ప్యాలెస్ల కోసం అన్ని కోట్లు ఖర్చు పెడుతున్నావు, నీ సొంత రక్షణ కోసం నువ్వు ఖర్చు పెట్టుకోలేవా? మళ్ళీ దానికి ప్రభుత్వం ప్రజల సొమ్ముతో మళ్ళీ నీకు రక్షణ కల్పించాలా? నీ భవనాలకు మాత్రం నువ్వు సొంత డబ్బుతో కోట్లు ఖర్చు పెట్టి రక్షణ కల్పించుకుంటావు, నీ రక్షణ మాత్రం ప్రభుత్వం చేయాలా? నీ సొంత రక్షణ